Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో శ్రీశక్తి పంచాయతన ఆలయం వార్షికోత్సవ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు ముందుగా అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. ఆలయ ప్రాంగణంలో అమ్మవారి ప్రసాదంగా భావించే అన్న సమారాధన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయ కమిటీ భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని మహిళలకు పురుషులకు వేరువేరుగా అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు.
వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు కలుగు చేయాలని కోరుతున్నాం. కాలపు లక్ష్మి గారు ఈ అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి దుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా కలుగు చేయాలని కోరుతున్నాను.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.